రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, మన Hindu Hindu philosophy and temple system, ఈ హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టానికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు సుమారుగా అరవై ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ అరవై ఉద్యోగాల నోటిఫికేషన్లో మరి ఆ నోటిఫికేషన్ రాక మునిపే ADINARAYANA ACADEMY ఈ ఎండోన్మెంట్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ రాబోతుంది, అందరు సిద్ధంగా ఉండండి అని ఒక మెసేజ్ యూట్యూబ్లో ఒక చిన్న క్లాస్ చేస్తే ఆ రోజు చాలామంది ప్రధానంగా ఈ దేవాలయంలో సర్వీస్ చేయాలనే కోరిక బలంగా మహిళలకు ఎక్కువగా ఉంటుంది. ఈ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ప్రధానంగా అప్పుడే ఫ్రెష్గా మరి సచివాలయ ఉద్యోగంలో చేరి ఆ యొక్క వర్క్ పైన వాళ్ళకి సరైన ఇంట్రెస్ట్ లేని చాలామంది మహిళలు, ఇంకా కొంతమంది రకరకాల ఉద్యోగాలు చేసే పురుషులు. ఇప్పుడు నేను చూసే సచివాలయంలో పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది అసంతృప్తి, అంటే వాళ్ళ యొక్క జాబ్ చార్ట్, వాళ్ళు చదివిన చదువుకి వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి సంబంధం లేదు. సో వీళ్ళందరిలో అవేర్నెస్ కల్పించింది ADINARAYANA ACADEMY. ఆ ఎఫర్ట్ లో భాగంగానే మనం సుమారుగా ఇరవై నాలుగు ఉద్యోగాలు ఫస్ట్ అటెంప్ట్ ఇరవై నాలుగు ఉద్యోగాలు సాధించి మరి చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న అకాడమీ ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉంటుంది. అంటే ఇక్కడ హార్డ్ వర్క్ అనేది, హార్డ్ వర్క్ మనం పర్ఫెక్ట్గా నిజాయితీగా నిక్కచ్చిగా చేస్తే విజయం ఆటోమేటిక్గా వస్తుంది అనే దానికి ఉత్తమ ఉదాహరణ ADINARAYANA ACADEMY. నా దగ్గర వెనక డిజిటల్ బోర్డు లేదు, నేను మహానగరంలో క్లాసులు చేయట్లేదు, ఓకేనా. తర్వాత నా కింద ఒక ఇరవై మంది ముప్పై మంది పిల్లల్ని పెట్టుకొని నేను ట్రాపులు చేయట్లేదు, కాపీ పేస్టులు చేయట్లేదు. సాంకేతికంగా మిగతా వాళ్ళకన్నా కొంచెం వెనుకబాటే అప్పుడు ఆ సమయం ఆ సమయంలో. సో ఈ ఇవన్నీ ఉన్నా కానీ కేవలం కంటెంట్ మాత్రమే కంటెంట్ మాత్రమే బ్లాక్ బోర్డు దగ్గరకు వచ్చి కంటెంట్ను మాత్రమే మీకు అందిస్తూ ఆ కంటెంట్ నచ్చి ADINARAYANA ACADEMYని ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరును ధన్యవాదాలు. ఈరోజు కూడా చాలా మంది మీరు గమనించండి ఒక్కసారి, డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అమ్ముతున్నారు చాలా మంది అయితే. మరి ఆ కోర్సులు పనికొస్తాయా పనికిరావా అనేది ఎవరు చూడలే.
ఎంత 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 కాడికి మనకు తక్కువ కాస్ట్లో వస్తే చాలు అనుకుంటున్నారు. దానివల్ల డబ్బును పక్కన పెడితే మీ విలువైన సమయం వృధా అవుతుంది. మీకు అర్థం కావట్లేదు. సో మీ విలువైన సమయాన్ని మాత్రం దయచేసి వృధా చేసుకోకండి. బోర్డు దగ్గరకు వచ్చి కనీసం క్లాసులు చెప్పలేని వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు కూడా మన కోర్సెస్ మీకు బై చేస్తున్నారు. మరి అది వాళ్ళు అసలు ఎవరో మీకు తెలియదు. సో వాళ్ళందరి గురించి మనకైతే ఐడియా ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, దయచేసి ఎవరు మోసపోకండి. సిన్సియర్గా మీకు గైడ్ చేసే వ్యక్తులు, వర్క్ చేసే వ్యక్తులు, హార్డ్ వర్క్ చేసే వ్యక్తులు, వివిధ రకాల పుస్తకాలను సేకరించి నోట్స్ రాసుకొని మీకు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ చేసే వ్యక్తులను చూడండి. అంతే తప్ప ఎక్కడో క్లాసులు తీసుకొని ఆ క్లాసుల్లో ఉండే మెటీరియల్ దొంగతనంగా పైరసీ చేసి దొంగతనంగా పైరసీ చేసి ఆ పైరసీ నోట్స్ ఎంతసేపు పైరసీ చేస్తారు? ఒకసారి మనం ఇచ్చేసామనుకోండి ఇంకా చేయలేరు పైరసీ వాళ్ళు. సో అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెము నోట్స్ రాసుకొని కేవలం రామాయణం మహాభారతమే అనుకుంటున్నారు ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ త్రీ అంటే. ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ త్రీ అంటే కేవలం రామాయణం మహాభారతమే కాదు, చాలా ఉన్నాయి సిలబస్. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోండి. తొందరపడి నిర్ణయాలు వద్దు. మీ విలువైన సమయాన్ని నేను మళ్ళొకసారి చెప్తున్నాను, కేవలం కోర్సు యొక్క కాస్ట్ను బేస్ చేసుకొని మీ విలువైన సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి. అలా చేసుకుంటే ఇక అది మీ ఇష్టం. నేనైతే చెప్పడం నా బాధ్యత. ఇప్పుడు నేను ఇక్కడ రోజు క్లాస్ చేస్తూనే ఉన్నాను. నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు నా దగ్గరకు వస్తారు గ్యారంటీ. నేనేం ఎవరినేమి నేను ఈవెన్ మీరు గమనించారు లేదో ఒకసారి యూట్యూబ్లో సబ్స్క్రైబ్ కూడా చేయమని చెప్పట్లే. నేను మీకు నచ్చితే చేసుకుంటారు, లేకపోతే వదిలేస్తాం అంతే. ఒక వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు తెలియపరచిన విషయాలన్నీ కూడా నేనేం చెప్పట్లేదు. మన మీద కాన్ఫిడెన్స్, నా మీద నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా మనకు మౌత్ పబ్లిసిటీనే. అందుకే నేను చెప్పాను, మేము మేము చేసే ప్రతి క్లాసు కూడా ఎమోషనే తప్ప ప్రమోషన్ కాదు. మేము ఒక క్లాసు ఒక కోర్సు లాంచ్ చేశామంటే అది ఎంతో ఇష్టపడి లాంచ్ చేస్తాం అంతే తప్ప ఏదో ఊరక నేను వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి లేకపోతే వంద రూపాయలకు రెండు వందల రూపాయలు అట్లా నేను ఇవ్వను. మొదట్లో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మనం క్లాస్ లాంచ్ చేసినప్పుడు ఎలాంటి ప్రైసెస్ ఉన్నాయి, ఇప్పుడు అదే ప్రైసెస్ ఉన్నవి, అలానే కంటిన్యూ చేస్తుంది ADINARAYANA ACADEMY. సరే, ఏదేమైనా అది గుర్తుచేసుకోండి. సో ఇక్కడ ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ త్రీకి సంబంధించి కావచ్చు, గ్రేడ్ వన్కి సంబంధించి కావచ్చు, ఒక చిన్న కంటెంట్ అంశము వరలక్ష్మి వ్రతము.
ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి వరలక్ష్మి వ్రతానికి సంబంధించి రేపు ఈరోజు మనకు నాలుగో తారీఖు సోమవారం, మంగళవారం, బుధవారం, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖు, ఈ నెల ఎనిమిదో తారీఖు, ఆగస్టు ఎనిమిదో తారీఖు ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఒక చిన్న స్టోరీ ఒకటి మనకు అందుబాటులో ఉంది. ఏంటి ఆ స్టోరీ అంటే, ఇక్కడ మహాలక్ష్మి, ఈ మహాలక్ష్మి యొక్క వాహనం వచ్చేసి గుడ్లగూబ. మహాలక్ష్మి యొక్క వాహనం వచ్చేసి గుడ్లగూబ. ఇక్కడ జంబాసురుడు జంబాసురుడు అనే ఒక రాక్షసుడు ఈ మహాలక్ష్మి తనను తాను అనఘాదేవిగా అనఘాదేవిగా రూపు మార్చుకుంటుంది. తనను తాను అనఘాదేవిగా రూపు మార్చుకున్న ఈ యొక్క మహాలక్ష్మి ఈ జంబాసురుడు అనే రాక్షసుని ఆకర్షిస్తుంది. ఈ రాక్షసుడు అనఘాదేవి అనే మహాలక్ష్మి దేవిని ఇష్టపడతాడు. సో తను ఈ అనఘాదేవి రూపంలో ఉండే మహాలక్ష్మిని మహాలక్ష్మిని ఒక గంప, ఒక బుట్ట తీసుకుని వచ్చి ఆ బుట్టలో ఆమెను కూర్చోబెట్టుకొని నెత్తిని పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. మీకు అప్పుడప్పుడు గమనించుంటాం మనం, ఎవరికైతే ఎవరికైతే సిరి అనేది నెత్తికి ఎక్కుతుందో, సిరి అంటే అర్థం ఏంటి? సంపద. ఈ సంపద రూపంలో ఉన్న అనఘాదేవి ఎవరి యొక్క నెత్తిన ఎక్కింది? జంబాసురుడు అనే ఒక రాక్షసుడి యొక్క నెత్తిన ఎక్కింది. ఇప్పుడు మనం కూడా సమాజంలో కూడా మనం ఒకసారి దాన్ని అన్వయించుకుంటే, ఎవరికైతే సంపద నెత్తికెక్కుతుందో, సిరి నెత్తికెక్కుతుందో వారి యొక్క బలము మరియు వారి యొక్క తేజస్సు మొత్తం అంతరించిపోతుంది. సో కాబట్టి సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఈ జంబాసురుడు అనే రాక్షసుడిని మన యొక్క మహాలక్ష్మి రూపంలో ఉన్న అనఘాదేవి ఎలా సంహరించింది అంటే ఈ రూపంలో సంహరించింది. బలం మరియు తేజస్సు ఈ రెండూ కూడా అంతరించిపోయినాయి. ఎవరి యొక్క తేజస్సు? ఈ జంబాసురుడి యొక్క తేజస్సు, జంబాసురుడి యొక్క బలం అంతరించిపోయింది. వెంటనే దేవతలందరూ కలిసి జంబాసురుడు అనే రాక్షసుని చంపేశారు. సో దేవతలను హింసిస్తున్న జంబాసురుడు అనే రాక్షసుని మరి వరలక్ష్మి రూపంలో ఉన్న మహాలక్ష్మీదేవి ఎలా సంహరించింది అంటే, తనను తాను అనఘాదేవిగా రూపం మార్చుకున్న తర్వాత ఆ రూపంలో ఉన్న అనఘాదేవి జంబాసురుడు అనే రాక్షసుని ఆకర్షించి, జంబాసురుడు అనే రాక్షసుడు అనఘాదేవిని ఓకేనా మా ఒక బుట్టలో ధరించి బుట్టలో ఎత్తుకొని ఆమెని తన నెత్తిని పెట్టుకొని బయలుదేరుతూ ఉంటాడు. అంటే ఇష్టపడ్డాడు కాబట్టి. ఈమె ఆల్రెడీ మహా మహాలక్ష్మి అంటే సిరి. సిరి ఎప్పుడైతే మన నెత్తికెక్కుతుందో అప్పుడు ఎవరి యొక్క నెత్తిన సిరి ఉంటుందో వారి యొక్క బలము వారి యొక్క తేజస్సు తగ్గిపోతుంది.
ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనము ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటామని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఇక్కడ మనకు శ్రీ మహావిష్ణువు పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుని మనము నిత్యశ్రీగా పిలుస్తాం. పురాణాల ప్రకారము శ్రీ మహావిష్ణువుని ఎలా పిలుస్తాం? మనము నిత్యశ్రీగా పిలుస్తూ ఉంటాం. మహాభారతంలో ఈ మహాలక్ష్మి గురించి శాంతి పర్వము, మహాభారతంలో మహాలక్ష్మి గురించి శాంతి పర్వంలో ధర్మరాజు అంపశయ్య పైన ఉన్న భీష్ముణ్ణి గురించి భీష్ముణ్ణి అడిగి మహాలక్ష్మి ఎక్కడ ఉంటుంది అని అడుగుతాడన్నమాట. ఆయన డౌట్. అప్పుడు భీష్మ పితామహుడు మహాలక్ష్మి గురించి ఏం చెప్తారు? మొత్తానికి ఏమంటే పచ్చని పొలాల్లో మహాలక్ష్మి ఉంటుంది, పారే నీటిలో మహాలక్ష్మి ఉంటుంది, పసుపు పూసిన గడపలో మహాలక్ష్మి ఉంటుంది, స్వచ్ఛమైన మరి ఆ ఏమంటుంది మనకు స్వచ్ఛమైన, ఓకేనా. అదే మాదిరిగా అతిథి అభాగ్యతలో అతిథులతో కలకలలాడే ఇళ్లలో మహాలక్ష్మి ఉంటుంది, ఓకేనా. ఆ పరిశుభ్రతలో మహాలక్ష్మి ఉంటుంది, సత్యంలో మహాలక్ష్మి ఉంటుంది, దానంలో మహాలక్ష్మి ఉంటుంది, ధర్మంలో మహాలక్ష్మి ఉంటుంది. ధర్మంలో, దానంలో, సత్యంలో, మరి పసుపు పూసిన గడపలో, నీ పారే నీళ్ళలో, పచ్చని పొలాల్లో, వీటన్నింటిలో కూడా మహాలక్ష్మి ఉంటుంది అని ధర్మరాజుకి మరి భీష్మ పితామహుడు శాంతి పర్వంలో అంపశయ్యపై కూర్చొని మహాలక్ష్మి ఎక్కడ ఉంటుందన్న దానికి ఈయన వివరంగా చెప్తూ వసని ప్రాస్తూ వచ్చారు. ఇక నెక్స్ట్ మనకు ఇక్కడ మనకు మహాలక్ష్మి యొక్క వ్రతము వరలక్ష్మి వ్రతం రూపంలో మనం ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో చాలా గర్వంగా చాలా ఘనంగా జరుపుతూ వస్తాం. దాన్ని పురస్కరించుకొని వరలక్ష్మి వ్రతానికి సంబంధించి మనకు మన సిలబస్ కు సంబంధించిన అంశాలలో ఇప్పుడు చెప్పిన అంశాలన్నీ కూడా వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అంశాలుగా మనం ఒకసారి పరిగణించుకోవాలి, ఓకేనా. సో కాబట్టి వరలక్ష్మి వ్రతం యొక్క ప్రత్యేకత ఏంటి, వరలక్ష్మి వ్రతము ఎప్పుడు జరుపుకుంటారు, ఎవరిని సంహరించడం జరుపుకుంటారు, మహాలక్ష్మీదేవి ఏ రూపంలో ఉండి ఎవరిని సంహరిస్తుంది. సరే, మనం ఈ వరలక్ష్మి వ్రతం గురించి మనం ఏం ఏం నేర్చుకోవాలి నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ఎవరికైనా కానీ సంపద ఆటోమేటిక్గా కష్టపడితే వస్తుంది. కష్టపడిన సంపద ఒక్కోసారి కొంతమందికి నెత్తికెక్కుతుంది, అంటే గర్వం పెరుగుతుంది వాళ్ళకి. ఎప్పుడైతే సంపద ఉంది అనే గర్వం పెరిగిందో అప్పుడు గర్వం పెరిగినప్పుడు మహాలక్ష్మి ఇప్పుడు మనకు ఇంట్లో కానీ లేకపోతే ఇంకో చోట ఉండదమ్మా, ఆ గర్వం పెరిగిన వ్యక్తి యొక్క నెత్తిన కూర్చుంటుంది. ఎప్పుడైతే మహాలక్ష్మీదేవి సంపద పెరిగినప్పుడు గర్వం పెరిగిన వ్యక్తి నెత్తిన కూర్చుంటుందో అప్పుడు ఆ వ్యక్తి యొక్క బలము కానీ తేజస్సు కానీ మొత్తం కోల్పోయి సంపద కూడా కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన దగ్గర డబ్బు ఉందనే అహంకారము లేకపోతే ఇంకోటి ఉందనే అహంకారం ఉంటే అది ఎప్పుడు ఎవరి దగ్గర శాశ్వతంగా ఉండదు. అందుకే మీకు మహాలక్ష్మి ఎవరి దగ్గర ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు. ఉన్నప్పుడు దాన్ని మనం ధనం రూపంలో, ధాన్యం రూపంలో, ధర్మం రూపంలో, అన్నిటి రూపంలో దాన్ని ఉపయోగిస్తూనే ఉండాలి, ఓకేనా. అలా ఉపయోగించుకుంటే ఇంకా పెరుగుతుంది తగ్గ పెరుగుతుంది మహాలక్ష్మి తప్ప తగ్గదు అనే దాన్ని అనేది దీని యొక్క సారాంశం, ఓకేనా. సో మన హిందూ ఫిలాసఫీకి సంబంధించి కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించి కావచ్చు, ఈ క్లాసెస్ కానీ టెస్టులు కానీ అదే మాదిరిగా మెటీరియల్ కానీ, వీటన్నిటికి సంబంధించి మీకు ఏదైనా ADINARAYANA ACADEMY support కావాలంటే ఒకసారి మన యాప్ ప్లే స్టోర్లో ఉంది, ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే చాలా మంది మరి ఇంట్లో ఉండి చదువుకునే వాళ్ళకు చాలా మందికి అందుబాటులో ఉండే మాదిరిగా ADINARAYANA ACADEMY సులభమైన పద్ధతిలో, సులభమైన పదజాలాలతో, సులభమైన వాక్యాలతో, మరి మైండ్ మ్యాప్ మైండ్ మ్యాప్ తో కూడిన ఒక హిందూ ఫిలాసఫీకి సంబంధించి, హిందూ ఫిలాసఫీ సెకండ్ పేపర్కి సంబంధించి ఒక మెటీరియల్ కాదు, ఒక బుక్ ఒకటి త్వరలో రిలీజ్ చేయబోతుంది ADINARAYANA ACADEMY. మీ అందరికీ తెలియజేస్తూ ఆ బుక్ కు సంబంధించి మరి అడ్వాన్స్ బుకింగ్స్ అనేవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ త్వరలోనే, I think ఒక నాలుగైదు రోజుల్లో మీకు నేను అది తెలియపరుస్తాను. కాబట్టి అతి త్వరలోనే మన బుక్ ఒక మార్కెట్లోకి రాబోతుంది. మీరందరూ చూసి మరి ADINARAYANA ACADEMYని ఎంకరేజ్ చేయవలసిందిగా మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాం. Thank you.